అన్నాడీఎంకేలో వైరి వర్గాలు మళ్లీ కలుస్తున్నాయా? విలీన ప్రక్రియ మళ్లీ ఊపందుకుంటోందా? పళని, పన్నీర్ కలిసి పనిచేయబోతున్నారా? తమిళనాట తాజా రాజకీయ పరిణామాలు చూస్తుంటే అదే నిజమని తెలుస్తోంది. ఢిల్లీ పెద్దల డైరెక్షన్లో ఇక్కడ కథ, స్క్రీన్ ప్లే చర్చలు జరుగుతున్నాయి.
తమిళనాట రాజకీయాలు రంజుగా సాగుతున్నాయి. అన్నా డీఎంకేలో వైరి వర్గాల విలీన ప్రక్రియ కోసం మళ్లీ చర్చలు ప్రారంభం కానున్నాయి. మాజీ ముఖ్యమంత్రి, పార్టీ తిరుగుబాటు నేత పన్నీరుసెల్వంకు దిశానిర్దేశ కమిటీ చైర్మన్ పదవిని అప్పగించనున్నారు. అదే సమయంలో ముఖ్యమంత్రిగా పళనిస్వామి కొనసాగనున్నారు. ఢిల్లీ పెద్దల సూచన మేరకు ఈ రెండు వర్గాలు ఒక్కటయ్యేలా చర్యలు చేపట్టారు. గతంలోనూ ఈ రెండు వర్గాల విలీనం కోసం అప్పుడప్పుడు చర్చల ప్రక్రియ జరిగినా అవి అర్ధంతరంగా వాయిదా పడుతూ వచ్చాయి. పార్టీని నడిపించేందుకు ఏడుగురు సభ్యులతో కూడిన ఓ కమిటీని ఏర్పాటు చేయాలని, దానికి చైర్మన్గా పన్నీరుసెల్వంను నియమించాలని పార్టీ నేతలు భావించారు. ముఖ్యమంత్రిగా పళనిస్వామి కొనసాగాలని సూచించారు. అయితే ఈ ప్రతిపాదనకు టీటీవీ దినకరన్ వర్గం నేతలు తీవ్ర అభ్యంతరం తెలపడంతో విలీన చర్చలకు బ్రేక్ పడింది. దినకరన్ వర్గంలో ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నట్టు సమాచారం. బెంగళూరు జైల్లో శిక్ష అనుభవిస్తున్న Sasikala కు రాజభోగాలు కల్పించేందుకు రెండు కోట్ల లంచం ఇచ్చినట్టు వచ్చిన ఆరోపణలు రావడంతో ఏ ఒక్కరూ కూడా బహిరంగంగా దినకరన్ వర్గం వారిగా చెప్పుకోవడం లేదు. ఈ తరుణంలో ఢిల్లీకి వెళ్లిన ఓపీఎస్, ఆయన వర్గీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో సమావేశమయ్యారు. నీట్ పరీక్షల నుంచి రాష్ట్రానికి మినహాయింపునివ్వాలని కోరుతూనే తమ పార్టీ అంతర్గత సంక్షోభంపై వారు చర్చించినట్టు సమాచారం. ఆ తర్వాత ఓపీఎస్తో ప్రధాని ఇరవై ఐదు నిమిషాల పాటు ఒంటరిగా మాట్లాడి రాష్ట్ర రాజకీయ పరిస్థితులపై ఆరా తీసినట్టు తెలుస్తోంది. అదే సమయంలో ముఖ్యమంత్రి పళనిస్వామి ప్రభుత్వంపై పన్నీరుస్వామి అనేక ఆరోపణలు చేయడంతో పాటు తమ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు వలవేయడాన్ని ప్రధానంగా ప్రస్తావించినట్టు సమాచారం. పార్టీ పాలనా వ్యవహారాలు చక్కబెట్టేందుకు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీకి చైర్మన్గా ఓపీఎస్ను, సీఎంగా పళనిస్వామిని కొనసాగించేందుకు ఓపీఎస్ వర్గ నేతలు సమ్మతించినట్టు ఢిల్లీ వర్గాల సమాచారం. ఆ తర్వాత ఎన్నికల సంఘం స్తంభింపజేసిన రెండాకుల గుర్తును తిరిగి స్వాధీనం చేసుకునేలా చర్యలు తీసుకోవాలని సూచించింది. మొత్తం మీద ఢిల్లీ డైరెక్షన్లో అన్నాడీఎంకేలో కొత్త పరిణామాలు చోటు చేసుకోనున్నాయి.